ఇకపై తత్‌కాల్ టికెట్లు బుక్ చేయాలంటే ఆధార్ తప్పనిసరి. ఇది యాదృచ్ఛికంగా తీసుకున్న నిర్ణయం కాదు. దేశవ్యాప్తంగా చాలా రోజులుగా ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఓ పెద్ద సమస్యకి ఇది పరిష్కారం. తత్‌కాల్ టికెట్లు అంటే ఏమిటో మనందరికీ తెలిసిందే. త్వరగా బయలుదేరే ప్రయాణాల కోసం సడన్గా టికెట్ కావాల్సిన వారికి ఇచ్చే ఓ అత్యవసర బుకింగ్ సర్వీస్ ఇది. కానీ ఈ తత్‌కాల్ టికెట్లను పెద్ద ఎత్తున దుర్వినియోగం చేస్తున్నారని, బ్లాక్ మార్కెట్లో అవి వేలకి అమ్ముతున్నారని ఎన్నోసారి వార్తల్లో చూశాం. మరింత చేదు విషయం ఏంటంటే, కొంతమంది బుకింగ్ ఏజెంట్లు, సాఫ్ట్వేర్ హ్యాకర్లు కలిసి ఈ టికెట్లను ముందుగానే బుక్ చేస్తూ సామాన్యుడికి టికెట్ దొరకకుండా చేస్తున్నారు. ఈ పరిణామాల మధ్యలో రైల్వే మంత్రిత్వ శాఖ ఇప్పుడు ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నుంచి తత్‌కాల్ టికెట్ బుకింగ్ కోసం ఆధార్ ఆధారిత ఓటీపీ ధృవీకరణ తప్పనిసరి అవుతుంది. అంటే ఇకపై ఐఆర్సీటీసీ లాగిన్ చేసిన వెంటనే మీ ఆధార్తో లింకైన మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తరువాతే మీరు తత్‌కాల్ టికెట్ బుక్ చేయగలుగుతారు. ఇది కేవలం ఆన్లైన్కి మాత్రమే కాదు, రైలు స్టేషన్ల కౌంటర్లలోనూ ఇదే రూల్ అమలు చేయబోతున్నారు. అంటే ఫిజికల్గా కౌంటర్కు వెళ్లినా ఆధార్ ధృవీకరణ లేకుండా తత్‌కాల్ టికెట్ బుకింగ్ కుదరదు. ఈ నిర్ణయం వల్ల కలిగే ప్రయోజనాలు: బ్లాక్ టికెట్లకు చెక్ పడుతుంది. అక్రమంగా టికెట్లు బుక్ చేసే ఫేక్ యూజర్ల అకౌంట్లు నిలిపివేయబడతాయి. నిజమైన ప్రయాణికులకే అవకాశాలు లభిస్తాయి. ఓపెన్ మార్కెట్లో టికెట్ల ధరలు నియంత్రితంగా ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రయాణికుల్ని దోచే పరిస్థితికి ఇక అడ్డుపడుతుంది. రైల్వే వ్యవస్థ మీద ప్రజల్లో నమ్మకాన్ని పెంచే మంచి అడుగు ఇది. ఈ కొత్త మార్పు టెక్నాలజీని ఉపయోగించుకుని పబ్లిక్ సేవల్లో పారదర్శకతను తీసుకురావడంలో మరో అడుగు అని చెప్పాలి. Thank you.